Hi hello, Chandrababu Naidu garu press meet పెట్టారు. It's good that he's మంచి పని చేశారు. ప్రెస్ మీట్ పెట్టి మంచి పని చేశారు. కొన్ని క్లారిఫికేషన్స్ ఇచ్చారు, ప్రజలు కొన్ని అనుమానాలు తీర్చారు కొన్ని. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఒక 4 ఇష్యూస్లో మాత్రం కొద్దిగా అంటే పొలిటికల్ స్టేట్మెంట్స్గా అనిపించాయి. చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి పొలిటికల్ స్టేట్మెంట్స్ అని అనిపించారు, కావాలని మాట్లాడారు అనిపించింది నాకు. వాటిలో ఒకటి బోట్లు, ప్రకాశం బ్యారేజ్లో ఒక 2 బోట్లు వెళ్ళి ప్రకాశం బ్యారేజ్ ఒక గేటుని గుద్దాయి అనమాట. అక్కడ గుద్ది కొద్దిగా క్రాక్ వచ్చింది. దీంట్లో కూడా కుట్ర ఉందేమో, వివేకానంద రెడ్డి గారిని హత్య చేసి చేయలేదన్న వాళ్ళు ఇది చేయలేరా అని అనుమానం ఉంది అని అన్నాడు. మరి అన్యాయం కాదు. ఆ బోట్లు అవన్నీ ఆటోమేటిక్ బోట్స్, టార్గెట్ పెట్టి వెళ్ళి గుద్దడానికి అవి వాటర్ బోట్స్, అవి వాటర్ బోట్స్, అవి ఫ్లోని బట్టి వెళ్ళిపోతాయి. ఏదో డ్రైవర్ అన్నా నడపాలి, లేదంటే ఫ్లోలో వెళ్ళిపోతాయి. డ్రైవర్ లేడు కదా దాంట్లో, బోట్లో డ్రైవర్ లేనప్పుడు ఫ్లోలో వెళ్ళిపోతాయి. దాని మోరోవర్ ఆ ఎడ్జ్లోనే గుద్దుకున్నాయి అవి, కరెక్ట్గా వెళ్ళి మధ్యలో గుద్దుకోలేదు, ఒక ఎడ్జ్ ఒక ఎండలో గుద్దుకున్నాయి. అంటే అర్థం ఏంటంటే వాటర్ ఫ్లోకి వెళ్ళిపోయినాయి అని అర్థం. దాంట్లో కుట్ర ఏంటో నాకైతే అర్థం కాలే. ఆ బోట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పంపించి వెళ్ళి ప్రకాశం బ్యారేజ్ గేట్లు గుద్దమని చెప్పాడా? సరే, ఆయన ఒక ఎలిగేషన్ చేశారు. రెండోది, బుడమేరుకి గేట్లే లేవు, బుడమేరుకి అసలు గేట్లే లేవు, ఫ్రీగా ఫ్లో అయ్యేటువంటి రివరు అన్నారు. బట్ రిమెంబర్, గేట్లు లేకపోవచ్చు, budameru వాక్ ఏదైతే గేట్లు లేకపోవచ్చు, but there is a project called BDC project. BDC project అనేది ఉంది కదా, budameru డైవర్షన్ ఛానలింగ్ ఏదో ఒక BDC అంటారు దాన్ని. ఓకే, budameru డైవర్షన్ ఛానలింగ్ అని ఒక ప్రాజెక్ట్ కట్టారు కదా. So what is the purpose of that BDC project? Purpose ఏంటి? దాన్ని వాటర్ని డైవర్ట్ చేయడానికి కదా. డైవర్షన్ ఛానల్ ప్రాజెక్ట్ పర్పస్ ఏంటంటే ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు వాటర్ని డైవర్ట్ చేయడానికి కట్టారు. అది ఆ డైవర్ట్ చేయలేదని కదా ఇప్పుడు అలిగేషన్. అది మీరు గేట్లు ఎత్తి వాటర్ పంపారా, లేకపోతే డైవర్షన్ చేయాల్సింది అక్కడ డైవర్షన్ చేయకుండా ఛానలింగ్ చేశారా అనేది అదంతా కాదు. మీరు అక్కడ ఒక BDC ప్రాజెక్టులో వాటర్ని మీరు డైవర్ట్ చేయాల్సింది డైవర్ట్ చేయలేదు కాబట్టి విజయవాడ వచ్చి ముంపుకు గురైంది అనేది ఎలిగేషన్. అది ఎలిగేషన్. అదే కాదు, అక్కడ లోకల్ వాళ్ళు చాలా మంది ఏమంటున్నారు, అక్కడ వాటర్ మొత్తం రావడానికి కారణము, విజయవాడ మొత్తం మునిగిపోవడానికి కారణము ఆ budameru వాగు అని ఎంకరేజ్మెంట్కి గురైందని చెప్పి కొన్ని ఇంటర్వ్యూలు చూసినాను నేను. ఎంకరేజ్మెంట్ గురైంది. అక్కడ అందరు ఇప్పుడు పెద్ద పెద్ద వాగుల్లోకి ఆక్రమించుకొని ఇల్లులు కట్టారు. అక్కడ నువ్వు వాగుని యొక్క ఆ విడ్త్ని ఇప్పుడు వాగు విడ్త్లోకి స్ప్రెడ్ అవ్వాలి వాటర్ని, అప్పుడే దాని కెపాసిటీ వాటర్ని స్టోర్ చేయగలదు. మీరు అక్కడ కన్స్ట్రక్షన్స్ కట్టుకుంటూ వస్తే విడ్త్ తగ్గుతూ వస్తుంది. మరి నేరో లేన్ అయిపోయినప్పుడు వచ్చి ఊరిలో పడతాయి. సింపుల్గా ఎంకరేజ్మెంట్ చేశారని చెప్తున్నారు కదా. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారికి ఈయనకి హైడ్రా ప్రాజెక్ట్ వేసినట్టుగా ఇప్పుడు ఈయన ఒక ప్రాజెక్ట్ వేసి మరి ఆ ఎంక్రోచ్మెంట్స్ మొత్తం తీసేస్తే నెక్స్ట్ టైం రాదు ఈ ప్రాబ్లం విజయవాడకి. ఆ budameru వాగు వచ్చి విజయవాడ మీద పడదు. అది ఎంక్రోచ్మెంట్ చేశారు మొత్తం, అవన్నీ పడగొట్టగలరా? ఇల్లులు, కన్స్ట్రక్షన్లు, రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు మొత్తం పడగొడతారా ఎంక్రోచ్మెంట్కి? ఆ budameru వాగుకి ఎక్కడెక్కడైతే ఎంక్రోచ్మెంట్ జరిగిందో అది budameru వాగే కాదు, అసలు ఎక్కడైనా సరే ఇట్లాంటి క్యానల్స్, రివర్స్, క్యానళ్ళు, సముద్రాలు, చిన్న చిన్న పాండ్స్, గవర్నమెంట్కి సంబంధించినటువంటి these are all natural properties. ఈ న్యాచురల్ ప్రాపర్టీస్ని ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళు మొత్తాన్ని మీరు పడగొట్టుకోవాలి, కెపాసిటీ ఉంటే పడగొట్టాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తుంది అదే కదా హైదరాబాద్లో. సరే అది చేయాలి, ఓకే. ఇంకొకటి ఏమన్నారంటే కాలేజీ పిల్లల గురించి మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. కాలేజీ పిల్లలు కూడా మీరు పెద్ద ఇష్యూ చేశారు, కోపం వచ్చేసింది, కోపంగా తిడుతున్నారు. బట్ నాకు తెలిసిన వరకు కాలేజీలు there is no politics in the college. 300 వీడియోలు వచ్చాయని చెప్తారా? 300 వీడియోలు వచ్చాయా? మీరు ఏదో అన్నారు, తమాషాగా ఉందా ఏదో అని అన్నారు, కోపం వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. బట్ రియాలిటీ ఏంటంటే ఆ 300 వీడియోలు తీశారని ప్రచారం చేస్తుంది రాజకీయ నాయకులు కాదు, కాలేజీల పిల్లలు. Students are spreading that. అది సత్యమైనా అసత్యమైనా సరే ఒక అల్లరి వచ్చేసింది కాలేజీలో. అల్లరి వచ్చేసినప్పుడు పిల్లలు గొడవ పడతారు, భయపడతారు. ముఖ్యంగా ఆడపిల్లలు ఎక్కడ మా ఫోటోలు తీసుకుని నిజంగా తీసాడేమో, నిజంగా వీడియోలు ఉన్నాయేమో అని భయంలో ఉన్నప్పుడు ఎప్పుడు సోషల్ మీడియాలోకి వస్తే భయపడుతూ ఉంటారు. అది ఆ కాలేజీ ఇన్సిడెంట్ కంప్లీట్లీ ఆ కాలేజీ పిల్లల మధ్య వచ్చినటువంటి ఒక భయము అనేదే భయం ద్వారా వచ్చేసింది తప్ప దాంట్లో రాజకీయం ఏముంది? 300 వీడియోలు అని వైసీపీ లెక్క పెట్టారు అక్కడ పోయి. From where the figure has come? 300 videos అనే ఫిగర్ ఎక్కడి నుంచి వచ్చింది? వైసీపీ సోషల్ మీడియా నుంచి వచ్చిందా? వైసీపీ వాళ్ళ రాజకీయ నాయకుల నుంచి వచ్చిందా? కాలేజీ క్యాంపస్ నుంచి వచ్చింది? అదే that number has come from college campus. College క్యాంపస్లో ఉన్న పిల్లలు స్ప్రెడ్ చేశారు దాన్ని, వైసీపీ వాళ్ళు చేయాల. కాలేజీ క్యాంపస్లో ఉన్న పిల్లలు 300 వీడియోలు తీసారని వాళ్ళకి సడన్గా వాళ్ళ ఉద్యమాలకు దిగారంటే ఎవడో లీక్ చేశాడని కదా అని అర్థం. ఎవడో లీక్ చేస్తే దాన్ని ఉద్యమం చేస్తారు. పిల్లలు లేదంటే ఉద్యమాలు చేస్తారా? దాంట్లో కూడా మళ్ళీ మీ వైసీపీ వాళ్ళు దాన్ని రాజకీయం చేస్తున్నారంటే I don't think any politics involved in college campus. Moreover నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పినట్టు అంత ఏబీవీపీ వాళ్ళు, వాళ్ళే ఎక్కువ గొడవ చేశారు అక్కడ వెళ్ళి. మీ ఎలియన్స్ పార్ట్నర్ అయినటువంటి బీజేపీ అనుసంధానమైన విద్యార్థి సంఘం ఏబీవీపీ అఖిల భారత విద్యార్థి పరిషత్ వాళ్ళు చేసింది ఎక్కువగా అక్కడ గొడవ. దాంట్లో వైసీపీ పాత్ర లేదు. ఓకే, డిమాండ్ చేశారు వైసీపీ వాళ్ళు బాధితుల పక్షాన. నాలుగో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది మర్డర్ గురించి మాట్లాడారు. అంటే నేనున్నప్పుడు ఇంతకు ముందు ఎప్పుడు ఎలాంటివి జరగలేదు, కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా హత్యలు ఇవన్నీ జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అన్నారు. మేము మొత్తుకుంటుంది కూడా అదే కదా, స్టార్టింగ్ నుంచి కూడా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇంతకుముందు ఎప్పుడు ఇన్ని దాడులు జరగల, ఇలాంటి దాడులు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరగలేదని మేము కూడా అదే చెప్తున్నాము. ఇప్పుడు వచ్చిన తర్వాత మీ ఎక్కువగా దాడులు జరిగాయి, దీనికి కారణం నారా లోకేష్ గారు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే నారా లోకేష్ గారు కుర్రోడు కాబట్టి, యువకుడు కాబట్టి ఆయన్ని ఎవరెవరైతే కామెంట్ చేశారో, ఎవరెవరైతే I mean ఇంకెలా ఉండిద్ది అంటే, ఇప్పుడు నారా లోకేష్ గారు చుట్టూ యంగ్స్టర్స్ ఉంటారు, కొత్తగా వచ్చిన రాజకీయాల్లోకి వచ్చిన పిల్లలు ఉంటారు, కుర్రోళ్ళు ఉంటారు. మేబీ లోకేష్ గారు ఏంటంటే కొద్దిగా ఉడుకు రక్తం కాబట్టి ఈ దాడులు జరుగుతున్నాయని అందరూ అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో దాడులు జరగవు. I mean జరిగినా మరి ఇవి విపరీతంగా జరిగాయి. దాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, వైఎస్ఆర్సీపీ వాళ్ళే రాజకీయ ముసుగులో వచ్చి మీరే చేశారంటే, ఎవరు చేశారంటే పేర్ని నాని గారి కారు మీద రాళ్ళు వేసి కొట్టింది వైసీపీ వాళ్ళ. వైసీపీ వాళ్ళు కొట్టారా పేర్ని నాని గారి కారు మీద రాళ్ళేసి కొట్టింది? అక్కడ వినుకొండలో హత్య చేసింది వైసీపీ అతన, నడు రోడ్డు మీద నరికాడు కదా వైసీపీ అతన. సరే పోను, కర్నూలులో ఒక టీడీపీ నాయకులు టీడీపీ వాళ్ళని కొట్టారు, అక్కడ వైసీపీ మీద వేసారు, అతన్ని చంపేశారు బహిర్భూమికి వెళ్ళిన వ్యక్తిని. అక్కడ టీడీపీ వాళ్ళు అని చెప్పి పోలీసులే చెప్పారు, ఇదంతా రాజకీయ కక్ష, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చంపుకున్నారని. దాంట్లో వైసీపీ పాత్ర ఏముంది? వైఎస్ఆర్ విగ్రహాలు పడగొట్టారు, వైసీపీ పాత్ర, వాళ్ళు వాళ్ళు పడగొట్టుకుంటారు విగ్రహాలు, రైట్? అక్కడ లోకేష్ గారిని ఏదో అన్నారని చెప్పి అతను బట్టలు తీసి నడి రోడ్డు మీద కూర్చోబెట్టి క్షమాపణ చెప్పించారు లోకేష్ గారి ఫోటోకి, అది వైసీపీ వాళ్ళు చేశారా? ఇదంతా కాదు, దాడులు జరిగాయి సరే, ఇప్పుడు ఈ మధ్య జరగట్లేదు, కొద్దిగా తగ్గాయి కాబట్టి it is good. పీస్ఫుల్గా ప్రశాంతమైన రాష్ట్రాన్ని నడపాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇది దాడులు ఇవన్నీ తీసి పడేసి హత్యా రాజకీయాలు తీసేసి పర్ఫెక్ట్గా రాష్ట్రాన్ని నడపాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you.